Ram Charan గారిది peddi movie. ఈ సినిమా మీద ఎప్పటి నుంచో అందరికీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సినిమా రిలీజ్ డేటు వాయిదా పడేసరికి కూడా అభిమానులు కొంచెం నిరాశ అయితే ఎదురైంది. ఆ సినిమా ఎందుకు రిలీజ్ డేట్ వాయిదా పడిందో మనందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారిది ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా రాబోతుంది కాబట్టి ఆ సినిమాకి ఈ సినిమాకి మధ్యలో ఒక 2-3 డేసే గ్యాప్ ఉండటం వల్ల ram charan గారి మూవీ ఆ తర్వాత నెక్స్ట్ మంత్కి అయితే వాయిదా వేశారు. అయితే ఈ సినిమాకి సంబంధించి ఇంకొక అప్డేట్ అయితే వచ్చేసింది అనమాట. ఆ అప్డేట్ ఏంటి అనేది మనం క్లారిటీగా క్లియర్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై నేను ఎప్పుడు చెప్పేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్కి కొలీగ్స్కి మన వీడియో షేర్ చేయండి. ఇక మనం కనుక peddi movie అప్డేట్లోకి వెళ్తే ram charan గారి మూవీ రంగస్థలం, ఆ తర్వాత అంత హైప్ వచ్చిన మూవీ ఈ peddi అయితే మనం అనుకోవచ్చు. ఎందుకంటే రంగస్థలం సినిమాలో ram charan గారి నటన, అసలు సినిమా స్టోరీ కానీ అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. సుకుమార్ గారు ఆ సినిమాని చాలా బాగా డిజైన్ చేశారు, చాలా అద్భుతంగా స్క్రీన్ మీద అయితే మనకు చూపించారు. అయితే ఇప్పుడు ఈ సినిమా అలా ఉండబోతుందా అంటే అసలు ఆ సినిమాకి ఈ సినిమాకి పోలికైతే లేదు. ఇప్పుడు ఆ సినిమా పల్లెటూరు బ్యాక్డ్రాప్లో, విలేజ్ బ్యాక్డ్రాప్లో వచ్చిన సినిమా అయినా కానీ ఈ సినిమా కూడా అలా వచ్చినా కానీ ఆ కథకి ఈ కథకి అసలు ఏమాత్రం సంబంధం లేదని ఆల్రెడీ మనకి ఎప్పటి నుంచో వస్తున్న వార్తలే. ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి కొన్ని సన్నివేశాలకి రామోజీ ఫిలిం సిటీలో ఒక మంచి భారీ సెట్ అయితే వేశారంట. అయితే ఈ సినిమాలో క్లైమాక్స్లో ఒక భారీ అగ్ని ప్రమాదం జరిగి హీరోకి కాళ్ళు పోయే అవకాశం ఉంది. ఆ తర్వాత అయినా సరే హీరో ఒక పోటీలో నెగ్గుతాడు అనేది ఒక సీన్ అయితే ఉంది. అది మంచి ఎమోషనల్గా చాలా బాగా కనెక్ట్ అయ్యే విధంగా ఉంటుంది ఆ సీను. అసలు ఆ ఎపిసోడు చాలా అద్భుతంగా ఉంటుంది. ram charan గారి కెరీర్లో ఇప్పటివరకు రాని ఒక కొత్త రకమైన ఎపిసోడ్ అదని ఒక అప్డేట్ అయితే వస్తుందన్నమాట. అయితే ఇప్పుడు ఈ క్యారెక్టర్లో ఈ ఎపిసోడ్లో అసలు ram charan గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుంది అనేది ఇది విన్నప్పటి నుంచే ప్రతి ఒక్కరిలో బాగా హైప్స్ అయితే పెరిగిపోయాయి. అసలు ఎలా, అసలు ఆ సిచ్యువేషన్ వీళ్ళు చెప్తుంటేనే ఒకలాగుంది, ఊహించుకుంటే ఇంకెలా ఉంటుంది. అసలు డైరెక్ట్గా స్క్రీన్ మీద చూసినప్పుడు అసలు ఆ ఎపిసోడ్ ఎలా ఉండబోతుంది అనే దాని మీద చాలామందికి బాగా ఇంట్రెస్ట్ అయితే పెరిగిపోయిందన్నమాట. ram charan గారు వాస్తవం చెప్పాలంటే ఆయన నటన కానీ, ఆయన యాటిట్యూడ్ కానీ, ఆయన ప్రతి ఒక్క సినిమాలో ఆయన చూపించే వేరియేషన్ కానీ, ఆయన ఎంచుకునే స్టోరీస్ కానీ అన్నీ అసలు నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటాయి అన్నమాట. అసలు ఆయనకంటూ ఒక సపరేటు ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది సరే, ఆయన ఎంచుకునే ఆ కథల్లో కానీ ఏదైనా కానీ ప్రతిదీ ప్రతిదీ చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ సుకుమార్ గారితో ఇంకో సినిమా చేయబోతున్నారు ఆయన ఈ సినిమా తర్వాత. అయితే ఈ సినిమా వచ్చేసి ప్యూర్లీ ఇప్పటి తరానికి తగ్గట్టుగా ఉంటుందని, ఇలా విలేజ్ బ్యాక్డ్రాప్లో కాకుండా అదొక లవ్ స్టోరీ, దీనికి సంబంధించిన అయితే వాళ్ళు అనౌన్స్మెంట్ అయితే చేశారు. అయితే సినిమా షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటనేది ఒక క్లారిటీ అయితే రాలేదు. కానీ ప్రస్తుతానికైతే peddi movie నుంచి వచ్చిన అప్డేట్ అయితే ఇదనమాట. ఈ భారీ షెట్లో షూటింగ్ అయితే జరుగుతుందని, కొన్ని కీలక సన్నివేశాలు అయితే తీస్తున్నానని, ఇలా క్లైమాక్స్లో ఇలాంటి భారీ ఎపిసోడ్ ఉందని, ఈ ఎపిసోడ్ చూసిన ప్రతి ఒక్కళ్ళకి బాగా కనెక్ట్ అవుతుందని, బాగా ఎమోషనల్గా ఫీల్ అవుతారని టీం నుంచి అయితే వచ్చిన సమాచారం అనమాట. వాళ్ళు చెప్తుంటేనే వింటుంటేనే ఆ సినిమా మీద ఇంకా బాగా హైప్స్ అయితే పెరుగుతున్నాయి. కానీ మనం రేపు ఆ థియేటర్లో ఆ సీన్ చూసినప్పుడు ఎలా ఉంటుంది అనేది మనం చూడాలి. అయితే ఇప్పటికే ఈ సినిమాలో వచ్చిన సాంగ్స్ కానీ, కొన్ని కొన్ని సీన్లు కానీ, పోస్టర్స్ కానీ చాలామందిని బాగా ఆకట్టుకున్నాయి. అందులో రామ్ చరణ్ గారి లుక్ అయితే మాత్రం ఇంకా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది మనకి. అయితే ఈ సినిమా సంబంధించి మనకు ఒక ట్రైలర్ వస్తే ఇంకా మనకి ఒక క్లారిటీ అయితే వస్తుంది. కాకపోతే సినిమా కొంచెం రిలీజ్ డేట్ వాయిదా పడింది అనే వాటికి అభిమానులు కొంచెం నిరాశ అయితే మాత్రం కలిగింది. కాకపోతే అక్కడ ఏంటంటే బాబాయ్ కోసం అబ్బాయి గారు త్యాగం చేశారు అని అయితే మనం అనుకోవచ్చు అనమాట. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా మరి 1-2 రోజుల్లో వచ్చేస్తుంది. మరి వెంటనే ఇది రిలీజ్ చేస్తే ఏంటంటే ఇప్పుడు ఆ సినిమా కూడా కలెక్షన్ తగ్గే అవకాశం ఉంది, కొంచెం ఆ సినిమా పైన కూడా ఎఫెక్ట్ పడే అవకాశం అయితే ఉంది. కాకపోతే ఇలా గ్యాప్ తీసుకోవడం వల్ల ఏంటంటే సినిమాకి సినిమాకి ఒక 20 రోజులు, నెల రోజులు గ్యాప్ ఉంటే కొంచెం ఎవరు కూడా కలెక్షన్ల పరంగా ఇబ్బంది ఉండదు. సినిమా కూడా థియేటర్కి వెళ్ళే వాళ్ళు కూడా కొంచెం వెళ్ళటానికి ఇబ్బంది లేకుండా చూసే అవకాశాలు అయితే ఉంటాయి. ఇదండి అప్డేట్ రామ్ చరణ్ గారి peddi movie నుంచి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. తిరిగి మళ్ళీ రేపు మనం మరొక కొత్త మూవీ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం.